మా ఇప్పుడు
పేరేంటంటే శాంతి అండి. ఆ వృద్ధులకి పెన్షన్ లేకుండా చేసి చంద్రబాబు నాయుడు గారు ఇళ్ళకి రాకుండా చేసి చాలా మంది చచ్చిపోయేలాగా ఇది చేస్తున్నారని చెప్పేసి ప్రాపకాండ బాగా వెలుబడి చేశారమ్మా. దాని గురించి మీరు ఏమన్నా మాట్లాడండి.
భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో కన్నా ఎక్కువ పెన్షన్ ఎక్కడ? మన చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన నాలుగు వేల రూపాయల పెన్షన్, అది మనందరూ తెలుసు. ఆ కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా చేస్తామనమ్మా, అది తప్పకుండా చాలా ముఖ్యం. వృద్ధుల్ని మనం చూసుకోవాలి, వాళ్ళు హెల్తీగా ఉండాలి, వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ గ్యారంటీ అండ్ చాలా ముఖ్యమైనది.
మా ఇప్పుడు స్త్రీశక్తి కార్యక్రమం మీద మీ అభిప్రాయాలు చెప్పదలుచుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయి పైకెత్తితే మైకిస్తామమ్మా, మాట్లాడవచ్చు.
అమ్మా నమస్తేనమ్మా, నా పేరు పలగాని దుర్గా అమ్మ, ఎర్రబాల నుంచి మాట్లాడుతున్నాను. నాకు మా అన్న లోకేష్ అన్న తోపుడు బండి ఇచ్చాడమ్మా. నా కుటుంబం ఇప్పుడు చల్లగా నేను రోజు కూరగాయలు అమ్మి బతికిస్తున్నానమ్మా. అంతా అది అంతా పుణ్యం అంతా లోకేష్ అన్నదన్న. తప్పకుండా ఈ సంవత్సరం మా నాన్న రావాలి, తెలుగుదేశం పార్టీదే ఘన విజయం అమ్మా.
Thank you అమ్మా, అది షేర్ చేస్తున్నందుకు. నేను ఇంతకుముందు చెప్పాను, ఇలాంటి ప్రోగ్రాంలు అందించడం ఒకటి, మీరందరూ ప్రత్యేకంగా మహిళలు ఈ ప్రోగ్రాంని చాలా బాగా వినియోగించుకోవటం ఇంకొకటి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎర్రబాలెం నుంచి అని చెప్పారు కదమ్మా, మొన్న అక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో నేను చిల్లీ ఫ్యాక్టరీకి వెళ్ళాను. అక్కడ చెప్తూ ఉన్నారు వాళ్ళు, రోడ్లు బాగాలేవు, అక్కడ అన్న క్యాంటీన్ ఉంటే దాన్ని తీసేశారు, అవన్నీ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఉన్నారమ్మా. తప్పకుండా అవన్నీ తిరిగి వస్తాయి, రెక్టిఫై అవుతాయి. అదే కాకుండా మన Mangalagiri లో ఎంతో చేయాలి మనం, అవునా కాదా? మన సౌకర్యాలు చూసుకుంటే రోడ్ల ప్రాబ్లం ఉంది, అదే కాకుండా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. అదే కాకుండా పరిశ్రమలు పరిశ్రమలు ఏమీ రాలేదు. అప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు కొన్ని IT companies తీసుకుంటే దాని తర్వాత ఎవ్వరూ రాలేదు. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన విట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీస్ తీసుకొచ్చారు. దాని తర్వాత విద్యా సంస్థలు ఏమైనా వచ్చాయా అమ్మా? ఏం రాలేదు. ఇప్పుడు చాలా మంది బాధపడుతున్నారు. పిల్లలకి జాబులు రావాలంటే హైదరాబాద్కి పంపిస్తున్నారు, పక్క రాష్ట్రానికి పంపిస్తున్నారు. ఖర్చు బాగా ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ మరియు స్కిల్స్ చేయాలంటే మళ్ళీ హైదరాబాద్కి పంపించాలి. సో మన పిల్లలు మన చుట్టూ ఉండాలి, మనం బాగుపడాలి. మన చేనేత పరిశ్రమని, మన స్వర్ణకారులను చాలా డెవలప్ చేసుకోవాలి. సో చేసే పని చాలా ఉంది మన Mangalagiri లో. తప్పకుండా ఇవన్నీ చేయడానికి కమిట్మెంట్ ఇస్తున్నాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ. మాది మదర్ తెరిసా మహిళా సంఘం అండి, శారదా ఎంబ్రాయిడరీ షాపు. అయితే నాకు నోట్లోంచి మాట బయటికి రావటం చేత కాలేదు. చంద్రబాబు గారితో రెండు సార్లు ఆయన కలిసి స్టేజ్ మీద అన్ని కుట్టి ఇచ్చాను. ఆయన నీకేం కావాలమ్మా అని నాలుగు సార్లు అడిగారు. ఆయన నాకు నోట్లోంచి మాట రాల. ఆయన్ని చూస్తే సంతోషం అయిపోయింది. స్త్రీ శక్తి చాలా గొప్పదమ్మ. జీవితాలు ఎన్నో నాశనం అయిపోతున్న టైంలో స్త్రీలు చేతి పనులు నేర్చుకుని వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు సరిదిద్దుకుంటా, పిల్లలకి ఆహారాన్ని పెట్టుకుంటా, వాళ్ళని చదివించుకుంటా, ఒక మంచి స్థితిలో వాళ్ళని పెట్టుకుని పిల్లలకి మంచి పేరు తెచ్చుకునేలా చేసుకుంటున్నారు. కానీ నాకు ఒక దారి కావాలమ్మా. నేను అన్నీ తీసుకొచ్చాను ఇక్కడ అన్నీ.
తప్పకుండా అమ్మా, తప్పకుండా చూసుకుంటాం.
మీరు ఒక నాకు ఒక దారి చేయాలమ్మా మీరు.
మీ బాధలు నాకు అర్థమయ్యాయమ్మా, తప్పకుండా చూసుకుంటాము. మీరు కరెక్ట్గా చెప్పాలి, మీ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటాను. మీరు చెప్పింది కరెక్టే. స్త్రీ శక్తి మహిళలకి కేవలం ఆదాయం ఇచ్చిందే కాదు, కానీ సొసైటీలో ఒక విలువ ఇచ్చింది. వాళ్ళు కూడా చేయగలుగుతారు, వాళ్ళు కూడా తక్కువ విద్య ఉన్నా కూడా ఏవైనా సాధించగలుగుతారు అని ప్రూవ్ చేసింది. అందుకే నాకు చాలా గర్వంగా ఉంది. మీ బాధలు ఏ ఏదైతే ఉన్నాయో తర్వాత చూసుకుందామమ్మా, తప్పకుండా. Thank you.
Hello hello నమస్తే మ్యామ్, మాది చిన్నకాకాని, నా పేరు తోట సౌజన్య, స్త్రీ శక్తి గ్రూప్ మ్యామ్.
చెప్పండమ్మా.
మేము thirty six batch number. Lakshmi ma'am train చేస్తున్నారు మమ్మల్ని. మాది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మ్యామ్. మేడం చాలా బాగా చెప్తున్నారు, చాలా ఈజీ వేలో చెప్తున్నారు. అసలు మాకు టైలరింగ్లో జీరో నాలెడ్జ్. అసలు ఇప్పుడు మా పిల్లలవి మేము కుట్టుకోగలుగుతున్నాం, మావి పక్కన వాళ్ళవి కూడా స్టిచ్ చేయగలుగుతున్నాం. చాలా ఉపయోగకరంగా ఉంది మేడం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ స్త్రీ శక్తి గురించి.
అమ్మా, మీ సక్సెస్ స్టోరీస్ వింటూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా ఇంట్రెస్ట్ మ్యామ్ మాకు టైలరింగ్ అంటే. బయట ఫైవ్ టు టెన్ థౌసండ్ అడుగుతున్నారు ఛార్జ్ చేయడానికి, చాలా ఎక్కువ టైం అన్నమాట. ఇప్పుడు టూ మంత్స్లోనే మ్యామ్ చాలా వరకు నేర్పిస్తున్నారు, ఎంతో ఈజీగా నేర్పిస్తున్నారు. బాడీ మెజర్మెంట్స్తో చాలా ఈజీగా ఉంది మ్యామ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నేను టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను మ్యామ్, ఎప్పుడు నా పేరు వస్తుంది, నేను ఎప్పుడు నేర్చుకోవాలి అని. ఇప్పుడు దొరికింది మ్యామ్ ఆ ఛాన్స్ నాకు.
కంగ్రాచులేషన్స్ అమ్మా. మీరు చెప్పింది కరెక్టే.
Thank you ma'am.
మీ సక్సెస్ స్టోరీస్ విని చాలా మహిళలు ఎన్రోల్ చేసుకోవాలని చూస్తున్నారు.
కొంచెం కష్టంగా ఉంది, వెయిట్ లిస్ట్ చాలా లాంగ్గా ఉంది. బ్యాచ్లు పెంచాము, సెంటర్స్ పెంచాము, అదే కాకుండా బ్యాచ్ల సంఖ్యలు కూడా పెంచాము. కానీ ఒక నెలన్నర మీరందరూ ఓపిక పెట్టాలి, అందరికీ డెఫినెట్గా ఛాన్స్ దొరుకుతుంది. అదే కాకుండా మొన్న ఒక స్త్రీ శక్తి మహిళ నాకు ఒక చీర ఇచ్చారు, Mangalagiri చీర ఇచ్చారు, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇచ్చారు. రీసెంట్గా ఇంట్లో పూజ ఉంటే దానికోసం వేసుకున్నాను, చాలా ఆనందంగా అనిపించింది. Thank you అమ్మా ఫర్ షేరింగ్ the experience. చాలా అందంగా ఉందమ్మా. ప్రోగ్రామ్ అయిన తర్వాత చూస్తాను.
మా దయచేసి స్త్రీ శక్తి మీద మీ అభిప్రాయాలు చెప్పండి అమ్మా.
అన్నీ పెట్టారు, అన్ని ముఖ్యమైనవి, చాలా బాగా చేశారు. ఓకే సరే, ఓకే తప్పకుండా చూద్దాం. మీరు సిగ్గుపడనవసరం లేదు, మీరు ఓపెన్గా మీ ఎక్స్పీరియన్సెస్ గురించి చెప్పి మన వేరే మహిళల్ని కూడా ఇన్స్పైర్ చేయొచ్చు.
నమస్తే మేడం, మాది చినకాకాని జూపిటర్ అపార్ట్మెంట్ నుంచి వచ్చాం మేడం.
నమస్తే.
మేము పోయినసారి చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు సుదర్శన యాగం పెట్టామండి, ఫార్టీ మెంబర్స్ అందరం కలిసి. ఆ రోజు నైటు మమ్మల్ని అందరినీ పోలీసులు వచ్చేసి అపార్ట్మెంట్లో నుంచి ఎవరు రావటానికి లేదు, హోమాలు యాగాలు చేయడానికి వీల్లేదు అని చెప్పి రూముల్లోనే ఉంచేశారు మేడం. ఇక తర్వాత ఉదయం భయం వేసింది అనమాట. చాలా ఖర్చు పెట్టుకున్నాము, త్రీ ల్యాక్స్ పెట్టాము, పంతులు గారులు అందరూ వస్తున్నారు అని బాగా భయపడ్డాం మేడం. కానీ మా బాబులు కుర్రాళ్ళు అందరూ ఒక ట్వంటీ మెంబర్స్ వచ్చి వాళ్ళతో గొడవపడి పొద్దున్నే హోమం బాగా చేసుకున్నాం మేడం. మేమందరం ఫార్టీ మెంబర్స్ కూర్చొని చక్కగా హోమం చేసాం. మొన్న లోకేష్ గారు వచ్చారు మేడం మా అపార్ట్మెంట్కి. ఆ రోజు చెప్పారు మేడం, సార్ ఏమన్నారంటే, అసలు బ్రాహ్మిణి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు మనకి రాజకీయాలు ఎందుకు అవసరమా అండి అని అడిగింది. అన్నప్పుడు మేమందరం వెయిట్ చేసాం మేడం బాగా. అవును కదా, అంతే కదా, వాళ్ళకి ఇంత బాధపడటం ఎందుకు చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం అనిపించింది మేడం. కానీ సార్ ఏమన్నారంటే, IT వాళ్ళు కానీ మీరు కానీ హోమాలు చేసి ఎంతో కృషి చేశారు, బ్రాహ్మణి కూడా మీలో మారిపోయింది. అవును, ప్రజల కోసం మనం ఎంత చేశాం కదా, అందుకే బాగుందండి, వాళ్ళు చూపించారు అభిమానాన్ని మనకి, మనం చేసినందుకు వాళ్ళు ఇంతమంది వచ్చి సార్కి బయటికి రావాలి అని వాళ్ళకి ఇష్టం, మా మాకు చేతైనవన్నీ మేము చేసాము, అందరూ ప్రజలందరూ చేశారు. అప్పుడు బ్రాహ్మిణి హ్యాపీ ఫీల్ అయింది అని చెప్పారు మేడం. సార్ చెప్పినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అండి, అప్పుడున్న బాధ కన్నా మీరందరూ ప్రత్యేకంగా మహిళలు చూపించిన గట్టి సపోర్ట్, గట్టి ప్రేమాభిమానాలు తప్పకుండా నన్ను ఒక మహిళలుగా మహిళగా మార్చేసింది. మీ సపోర్ట్ వల్లే, మీ ప్రేయర్స్ వల్లే చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్గా బయటకు వచ్చారండి. ఎప్పుడు మేము ఒక ఫ్యామిలీగా మీ అందరికీ రుణపడి ఉంటాము. అదే కాకుండా అప్పుడు అనిపించింది, అందరూ రాజకీయాలు వద్దులే, హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు, హ్యాపీగా అక్కడ సక్సెస్ అవ్వచ్చు, ఎందుకు ఈ ఇబ్బంది అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ రాజకీయాలు దిగజారాయి, కక్ష రాజకీయాలు అనేవి మరీ ఎక్కువ భయంకరంగా అయిపోయాయి. ఎవరు పడితే వారి మీద మహిళలు.